డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మన్నెగూడలో పదిహేను వందల వన్ ఫీట్ గాంధీ విగ్రహాలని, అంటే విగ్రహం అంటే విజ్ఞానం అని అర్థం. గాంధీ యొక్క విగ్రహాన్ని చూస్తే గాంధీ విజ్ఞానం స్ఫురించాలి. ఆ ఉద్దేశంతో గాంధీ విగ్రహాలని పదిహేను వందల విగ్రహాలను ఇక్కడ పెట్టినాం. కాబట్టి పిల్లలు ముఖ్యంగా ట్రూత్ ఒకటి నేర్చుకుంటే చాలు. పిల్లలు ఒకటే, వాళ్ళు వాళ్ళు పిహెచ్డి, వాళ్ళు సైంటిస్టులు కావాల్సిన అవసరం లేదు. డా డాక్టర్ అయినా అతను ఇంజనీర్ అయినా ట్రూత్ అనేది లోపిస్తే వాడి దేశానికి నష్టం. ట్రూత్ లేనటువంటి ఒక ఇంజనీరు, ట్రూత్ లేనటువంటి ఒక డాక్టరు కిడ్నీలు అమ్ముకుంటాడు. ఈ మూడు ఉన్నప్పుడే ఖచ్చితంగా దేశం ఆటోమేటిక్గా సుస్థిర అభివృద్ధి చెందుతుంది తప్ప. గాంధీ ఒకటే లైన్ చెప్పాడు, స్వదేశీ విజ్ఞానంతో ఓ స్వావలంబనగా, అంటే సెల్ఫ్ సస్టైన్గా. ఆ తర్వాత నువ్వు సెల్ఫ్ సస్టైన్ కాగానే నువ్వు సెల్ఫ్ రెస్పెక్ట్ నీకు వస్తుంది ఆటోమేటిక్గా. నా విగ్రహం పెడితే మీరు గొప్పోళ్ళు కారు, నా విజ్ఞానం తీసుకుంటే గొప్పోళ్ళు. మేమేం చేసినాం, విజ్ఞానం కావాలంటే విగ్రహం కనబడాలి.